భక్తులందరూ హరే కృష్ణ. కలియుగంలో ఆశీర్వాదానికి మిగతా యుగాల్లో ఆశీర్వాదానికి గల తేడాను ఈ వీడియోలో చెప్పుకుంటా. చూడండి, మనము పురాణాల్లో వింటూ ఉంటాము అప్పుడప్పుడు, మిగతా యుగాల్లో పూజనీయులు, పెద్దవారు, ఋషిమునులు వారు ఎవరినైనా ఎవరికైనా సరే ఆశీర్వాదం ఇస్తే వెంటనే ఫలించేది. లేకపోతే ఎవరి మీద అయితే కోపం చూపిస్తే శపించి చేస్తే వెంటనే ఫలించేది. కానీ కలియుగంలో ఎవరైతే పెద్దవారు మనల్ని ఆశీర్వదిస్తే వెంటనే ఎందుకు ఫలించడం లేదు? పోనీ వారి కోపం వచ్చేసింది, ఏదో ఒకటి నీకు ఇది నష్టం కావాలి అని వెంటనే అంటారు, మరి అది కూడా ఫలించడం లేదు కదా, ఆశీర్వదించినా కూడా లేక శపించినా కూడా. చూడండి, ఒక వ్యక్తి ఎవరినైనా ఆశీర్వదిస్తారు లేకపోతే శపిస్తారు. ఎలా? మొట్టమొదటి మనసు పెడతాడు, తర్వాత నాలుక, నాలుకతోటే కదా ఆశీర్వదించినా లేక లేక శపించినా కూడా, తర్వాత చేత్తోటి. కానీ కలియుగంలో మనసు, నాలుక, అలాగే చెయ్యి, ఈ మూడు కలుషితమైపోయాయి. అందుకే మిగతా యుగాల్లో మనం వింటూ ఉంటాము, గొప్ప గొప్ప ఋషి మునులు, బ్రాహ్మణులు వారు ఇలా శపిస్తే చాలు వెంటనే ఫలించేది. లేకపోతే వారికి కాస్త ఆనందం కలిగి వారు ఆశీర్వదిస్తే వెంటనే ఫలించేది. కానీ కలియుగంలో ఎందుకు ఎవరైనా పెద్దవారు మనకి ఆశీర్వాదం ఇస్తే నీకు ఫలాంది కలుగుగాక అని ఆశీర్వాదం ఇస్తారు, కానీ వెంటనే ఎందుకు ఫలించడం లేదు? కారణం ఏంటి? కారణం ఏంటంటే ఒక శ్లోకంలో చెప్పబడింది, కరౌ దగ్ధౌ ప్రతిగృహాత్. కరౌ, ఒక వ్యక్తి ఆశీర్వదించిన శపించిన మూడు రకాల ఇంద్రియాలు పనిచేస్తాయి, మనసు, నాలుక, చెయ్యి. ఈ మూడు కూడా కలుషితమైపోయాయి ఈ కలియుగంలో. మొట్టమొదట కరౌ దగ్ధౌ ప్రతిగృహాత్, చెయ్యి కలుషితమైపోయింది. ఎందుకంటే ఎంత అవసరమో శాస్త్రానుసారంగా అంతే దానం తీసుకోవాలి. ఏ వ్యక్తి దగ్గర తీసుకోవాలో ఆ వ్యక్తి దగ్గరే దానం తీసుకోవాలి. కానీ ప్రస్తుతం కలియుగ ప్రభావం వలన అపాత్ర దగ్గర కూడా మనము దానం తీసుకుంటున్నాం. ఎవరి దగ్గర అయితే దానం తీసుకోకూడదు అటువంటి ధనం ఉంది వాడి దగ్గర, అన్యాయంగా సంపాదించిన ధనము, అధర్మంతో సంపాదించిన ధనం ఉంది వాడి దగ్గర. అయినా కూడా ధనలోభంతో ఆ వ్యక్తికి ఏదో ఒకటి ఆశీర్వాదం ఇచ్చి ఆ వ్యక్తి నుండి ధనాన్ని గ్రహిస్తాడు. గ్రహించడం వల్ల చేతులు కలుషితం అయిపోయాయి. కరౌ దగ్ధౌ ప్రతిగృహాత్, అపాత్ర నుండి దానం స్వీకరించడం వలన అది కూడా ఎంత అవసరమో అంతే దానం స్వీకరించాలి. అంతకంటే ఎక్కువ దానం అడిగి తీసుకుని నా కూడా ఈ యొక్క చేతులు కలుషితమైపోయాయి. ఇంకా జిహ్వా దగ్ధౌ పరాన్నేన, నాలుక కలుషితమైపోయింది. ఇక విచారం లేదు, ఎక్కడ పడితే అక్కడ తినేస్తున్నారు ఈ రోజుల్లో. నిజానికి చాతుర్వర్ణ్యం మయా సృష్టం, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర నాలుగు వర్ణాలు. ఈ నాలుగు వర్ణాల్లో బ్రాహ్మణులు ధర్మ మార్గంలో నడుస్తున్నారు. వారు నడిచేంత వరకు మిగతా వర్ణాల వారు కూడా సురక్షితం. వారు కాస్త తమ యొక్క ధర్మం నుండి కాస్త అధర్మానికి పాల్పడ్డారంటే మిగతా వారు కూడా అధర్మానికి పాల్పడిపోతారు. కనుక మొత్తం ఈ యొక్క లోకాన్ని నడిపించేది బ్రాహ్మణులు. తమ యొక్క ఆచరణ ద్వారా మిగతా వర్ణాల వారిని కూడా రక్షించేది బ్రాహ్మణులు. ఎప్పుడైతే రక్షించేవారు వారే కాస్త ఏదో తప్పు చేస్తే కలియుగ ప్రభావం వలన మిగతా వర్ణాల వారు కూడా తప్పు చేసేస్తారు. కనుక ఈ బ్రాహ్మణులు ప్రస్తుతం కలియుగ ప్రభావం వలన ఎంత దానం తీసుకోవాలో ఎవరి దగ్గర తీసుకోవాలో ఆ విచారం లేదు. అందుకే వారు ఆశీర్వదించినా కూడా అంతగా ఫలితం లభించడం లేదు. అలాగని కాదు ఇటువంటి వారు ఎవరు లేరు, గొప్ప గొప్ప వారు ఇప్పుడు కూడా ఉన్నారు. గొప్ప గొప్ప బ్రాహ్మణులు ఉన్నారు, గొప్ప గొప్ప భగవద్భక్తులు ఉన్నారు. ఇప్పుడు కూడా వారు ఆశీర్వాదమిస్తే వెంటనే ఫలిస్తుంది. ఎన్నో రకరకాల ఉదాహరణలు ఉన్నాయి. ఎవరికైతే గర్భసంచి కూడా లేదు, కానీ పుత్రభవి పుత్రభవ భవేత్, నీకు మీకు పిల్లలు కలుగుగాక అని ఆశీర్వాదం ఇస్తే పిల్లలు కలిగేవారు. ఇప్పటికి కూడా అటువంటి భగవద్భక్తులు ఉన్నారు. జిహ్వాదగ్ధౌ పరాణేన, మరి ఈ రోజుల్లో ఏంటి, ఎక్కడ తీసుకోవాలి, ఏ అన్నం ఎవరు వండారు ఆ విచారం లేదు ఈ రోజుల్లో. ఎక్కడ పడితే అక్కడ తినేస్తున్నారు. అందుకే ఈ నాలుక మీద ఉన్న శక్తి క్షీణించింది. ఇంకా ఏంటి, మనోదగ్ధౌ పరస్త్రీభిః, ఇతర ఆడవారి మీద దృష్టి పడినప్పుడు, వారి మీద ఆసక్తి కలిగినప్పుడు మనసు కలుషితమైపోతుంది. అందుకే కథం శాప భవేత్ కలౌ. కనుక ఈ కలియుగంలో కలి ప్రభావం వలన ఈ గొప్పవారు బ్రాహ్మణులు కానీ పెద్దవారు కానీ పూజ్యులు కానీ వారు ఇచ్చే ఆశీర్వాదం కానీ శాపం కానీ అంతగా పనిచేయడం లేదు. కారణం ఇదన్నమాట. చేతులు కలుషితమైపోయాయి అపాత్రం నుండి దానం స్వీకరించడం వల్ల. నాలుక కలుషితమైపోయింది ఎక్కడ పడితే ఏది పడితే అది తినడం వల్ల. ఇప్పుడు చూడండి, ఏది పడితే అది ఎక్కడ పడితే అక్కడ తినేస్తున్నారు. కనుక కారణం అదనమాట. మనోదగ్ధ పరస్త్రీభి, మనసు కలుషితమైపోయింది ఇతరుల ఆడవారి మీద భోగదృష్టి ఆసక్తి కలిగినప్పుడు మనసు కలుషితమైపోయింది. ఈ విధంగా ఈ కలియుగంలో ఆశీర్వాదం కానీ శాపం కానీ అంతగా పనిచేయడం లేదు. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.